హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు పవన్. ఇటీవల సుప్రీంకోర్టు దివ్యాంగులు అంటే హ్యాండిక్యాప్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కూడా వివక్ష చూపకూడదు వీళ్ళ పట్ల అని చెప్పింది. దాంతోపాటు ఏంటంటే 82% వీళ్ళకి ఆరోగ్య బీమా లేదంట. సో సాధారణ జనానికే కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు అందించే, మెయిన్గా కేంద్ర ప్రభుత్వం అందించే ఆరోగ్య బీమా పథకాలు ఏవైతే ఉన్నాయో సరిగ్గా అవగాహన లేదని ఇక్కడ తెలిసింది. మన దేశంలో 2019, 2021 ఈ ఫ్యామిలీ హెల్త్ సర్వే ప్రకారం దాదాపు 6.33 మంది ఈ హ్యాండిక్యాప్ పీపుల్ ఉన్నారంట. వీళ్ళలో ఈ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన అనే ఒక పథకం ఉంది, ఈ పథకం కింద లబ్ధి పొందొచ్చు అనేది ఒక 42% మందికి తెలియదంట అసలు ఈ పథకం గురించి. ఈ ఒక కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఒక సర్వేలో ఈ విషయం తేలింది. కేవలం ఓపీ వరకే పరిమితం అవుతున్నారంట చాలా హాస్పిటల్స్. ఐపీ అనేవి చాలా చాలా వరకు జరగట్లేదు. ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వ హాస్పిటల్లే తక్కువ అనుకుంటే దాంట్లో మళ్ళీ సదుపాయాలు అంటే ఇప్పుడు వైద్యుల కొరత కూడా మనం చూసుకోవచ్చు. వైద్యులు వచ్చేసి ప్రతి 1000 మందికి ఒక డాక్టర్ ఉండాలి, కానీ అలా లేరంట. రీసెంట్గా మన హెల్త్ మినిస్టర్ జేపీ నడ్డా గారు వచ్చేసి దాదాపు 811 మందికి ఒక వైద్యుడు ఉన్నాడు, అంటే 800 మెంబర్స్కి ఒక వైద్యుడు ఉన్నాడు అని ఆయన చెప్పడం జరిగిందంట. దీన్ని బట్టి ఏంటంటే ఆయన అలోపతిక్ కానీ ఆయుర్వేదిక్ కానీ మొత్తం అందరినీ కలిపేసి వైద్యుల కింద లెక్క కట్టేసి 800 మందికి ఒక వైద్యుడు ఉన్నాడు అని చెప్పడం జరిగిందంట. సో భారత్లో అయితే ఆ విధంగా అయితే లేదు. ఇప్పుడు డాక్టర్స్ వచ్చేసి 13 లక్షల మంది చిల్లర, ప్లస్ ఈ ఆయుష్ వీళ్ళందరూ కలుపుకుంటే ఒక 5 లక్షల మంది ఉన్నారంట. కాబట్టి ప్రతి 1500కి ఒక డాక్టర్ ఉన్నాడు, 1000 మందికి డాక్టర్ లేరంట. అదేవిధంగా మనం ఆ నర్సెస్ని తీసుకుంటే ప్రతి 1000 మందికి ముగ్గురు నర్సెస్ ఉండాలి అంట. కానీ వన్ అలా లేదు ఇక్కడ అంట. అంటే 1.7 నిష్పత్తిలో నర్సెస్ అవైలబుల్గా ఉన్నారంట. ప్రపంచంలో మనం గత వీడియోలో చెప్పుకున్నట్టు ప్రపంచంలో చాలా దేశాలు వచ్చేసి తమ జీడిపిలో 5% నుంచి దాదాపు 12% వరకు వాళ్ళ ఆరోగ్య బీమా కానీ ప్రజా ఆరోగ్యం కోసం కానీ వాళ్ళు వెచ్చిస్తున్నారు. కానీ 2026 బడ్జెట్లో కూడా ఇప్పుడు మనకు 1.83 ఉంది బడ్జెట్, అది కేవలం ఒక 1.9 వరకు అవుతుందని అనుకుంటున్నారంట. ఇక్కడ ఏదైతే ప్రభుత్వాలు అంటే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తగినన్ని నిధులు ప్రభుత్వ హాస్పిటళ్ళకు అందించలేకపోతే అక్కడ ప్రజా ఆరోగ్యం కొంచెం మందకొండిగా తయారైపోయి సన్నగిల్లి ప్లస్ ప్రైవేట్ రంగం అభివృద్ధి చెందేదానికి ఎక్కువ ఆస్కారం ఉందంట.
అదొకటి. మేజర్గా ఈ ప్రైవేట్ ఆసుపత్రులన్నీ టౌన్ ఏరియాలో, సిటీ ఏరియాలో ఉండడం వల్ల దాదాపు 81% మంది వైద్యులు కానీ, ఆ వైద్య సహాయకులు కానీ, నర్సెస్ కావచ్చు, ఇతర పారామెడికల్ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ ఆ టౌన్లలోనే ఉన్నారంట. దీనివల్ల ఏమవుతుందంటే రాను రాను ప్రభుత్వ ఆసుపత్రులకి వచ్చేవాళ్ళు కానీ ఆ ప్రభుత్వ బీమాలు లేకపోవడం వల్ల ప్రజల్లో ప్రజా ఆరోగ్యం పట్ల కొంచెం వ్యతిరేక భావన ఏర్పడుతుందని చెప్తున్నారు. సో వీటన్నిటి దృష్ట్యా కొంతమంది ఆ బీమాలు అంటే ప్రభుత్వ బీమాలు సరిగ్గా లేకపోవడం వల్ల కొంతమంది మధ్యతరగతి, బిలో మధ్యతరగతి వాళ్ళు బీమాలు, ప్రైవేట్ బీమాలు కట్టకపోవడం వల్ల దాదాపు 7% మంది పేదరికంలోకి ప్రతి ఏటా జారుకుంటున్నారంట. మనకు తెలుసు, ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్తే ఏ విధంగా ఉంటుందో, అంటే అవసరం ఉన్నా అవసరం లేకపోయినా రకరకాల టెస్టులు అనేది వాళ్ళు రాయించడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకు టార్గెట్ ఉంటుంది. ఏం టార్గెట్? మీరు ఇంత చేయాలి, ఇన్ని టార్గెట్ చేయాలి, ఇంత అచీవ్ చేయాలి, ల్యాబ్కి సపరేట్ టార్గెట్, రేడియాలజీకి సపరేట్ టార్గెట్, ఫార్మసీకి సపరేట్ టార్గెట్, ఇట్లా టార్గెట్స్ ఉంటాయి వాళ్ళకి. కాబట్టి వాళ్ళని విపరీతంగా ఈ పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఈ డబ్బులు అయితే వాళ్ళు సొమ్ము చేసుకోవడం జరుగుతుందంట. ఇంకో పక్క ఎట్లా తయారైపోయింది, ప్రపంచంలోనే కార్పొరేట్ వైద్యం ఏదైతే ఉంటుందో అది చాలా దేశాల్లో ఉన్న వాళ్ళు ఇండియాలో వైద్యం బాగుంటుంది, మెడికల్ సర్వీసెస్ బాగుంటాయని ఇతర దేశాల్లో వచ్చి ఇక్కడ వైద్యం చేయించుకొని వెళ్తున్నారు. సో అలాంటి పేరున్న ఒక మన దేశం పేద ప్రజలకి మాత్రం ఈ ప్రభుత్వ ఆసుపత్రులు, వైద్య సదుపాయాలు, వైద్య పరికరాలు సక్రమంగా లేకపోవడం వల్ల ఇది కొంతమందికి, అంటే సమాజంలో కొంతమందికి మాత్రమే ఇది లబ్ధి చేకూరుతుంది అని ఈ సర్వేలు చెప్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే కార్పొరేట్ కానీ ప్రైవేట్ కానీ దీన్ని వైద్యాన్ని వ్యాపారం చేయడంలో వాళ్ళు ముందంజలో ఉన్నారు. So at the same time సమాజంలో ఈ అసమానతలు, ఇది తగ్గి ఈ పేదవాళ్ళకి వైద్యం అనేది ప్రభుత్వాలు న్యాయం చేయలేకపోతే ప్రజలు అనేది చాలా ఇబ్బందులకు గురవుతున్నారని ఈ సర్వేలన్నీ చెప్తున్నాయి. అలాగనే ఈ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు, సిబ్బంది కొరత, సిబ్బంది వేతనాలు, వాళ్ళ వాళ్ళ ఇదిని సరిగ్గా మెరుగుపరచకపోతే ప్రజా ఆరోగ్యం నిదానంగా సన్నగిల్లి దెబ్బతింటుందంట. ఎందుకంటే సమాజంలో అందరూ ధనికులే ఉంటారు కాబట్టి, ఎక్కువ శాతం పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటే ఆటోమేటిక్గా దేశం జీడిపి పైన కానీ, రాజకీయ ఇది పైన కానీ, ప్రభుత్వం పైన కానీ ఈ ప్రభావం అనేది చూపుతుందంట. సో ప్రభుత్వాలు దీని గురించి ఆలోచించాల్సిన విషయం. Thank you.